హాయ్ అండి, గుడ్ మార్నింగ్. మార్నింగ్ టైం వచ్చి సిక్స్ ఫార్టీ సిక్స్ థర్టీ అలా అవుతుంది. నేను ఒకసారి మా మేడ మీదకి వచ్చాను, అంటే వాటర్ మోటార్ వేసుకుందాం అనేసి అని. సో ఈరోజు వ్లాగ్ చేయడం కారణం ఏంటంటే మార్నింగ్ మార్నింగ్ ఎంత హడావిడిలో ఉన్నాను అంటే పిల్లల్ని పక్కన స్కూల్కి రెడీ చేయాలి. వాళ్ళకి ఆల్రెడీ నేను లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. మీకు ఈరోజు నేను వాళ్ళకి బ్రేక్ ఏం ప్రిపేర్ చేస్తున్నానో నేను మీకు రెసిపీ అయితే షేర్ చేసుకుందాం అని అనుకుంటున్నాను. అంటే సింపుల్గా ఉంటుంది అండ్ హెల్తీగా కూడా ఉంటుంది. వాళ్ళు ఇష్టంగా ఏం పేచి పట్టకుండా తినేస్తారు. అయితే ఈరోజు వీడియో మీరు చూస్తే ఎంజాయ్ చేస్తారండి. మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను. వీడియో చూడండి, ఎంజాయ్ చేస్తారు. మోస్ట్లీ ఆడవాళ్ళకి. నేను ఎందుకు ఈ వీడియో లేకపోతే ఈ వ్లాగ్ చేస్తున్నానో కూడా నేను మీకు ముందు ముందు వ్లాగ్స్లో షేర్ చేస్తాను. ప్రస్తుతానికైతే నేను కొంచెం కంగారులో ఉన్నానండి. ఎందుకు అనంటే మమ్మీ వాళ్ళతో పాటు బయటకు వెళ్తున్నాను అండ్ రిచి వాళ్ళకి తెలియకుండా <laughs> వెళ్తున్నానండి. వాళ్ళు టూ త్రీ డేస్ నుంచి నువ్వు వెళ్తే మేము కూడా సెలవు పెట్టేస్తాం, నీతో పాటు వస్తాం అని ఇంకా అలా అంటూనే ఉన్నారనమాట. సో వర్కౌట్ అయ్యేటట్టు లేదు అని అసలు ఎక్కడికి వెళ్ళట్లేదురా, ఉండిపోయాను అని చెప్పాను వాళ్ళకి. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే నేను వాళ్ళకి బ్రేక్ ప్రిపేర్ చేస్తాను. ఆ పక్కన వాళ్ళని లేపి రెడీ అవ్వండిరా అని చెప్తున్నాను అనమాట. సో రండి వెళ్దాం.
రిచి క్రిసి వాళ్ళకి పాలక్ ఎగ్ రైస్ అయితే నేను ప్రిపేర్ చేస్తున్నానండి లంచ్కి. మీకు ఉపయోగపడుతుందని మీతో క్విక్గా షేర్ చేస్తున్నాను చూడండి. ఏడు కట్టల పాలకూర తీసుకున్నాను. నీటిలో ఒక two to five minutes boil చేసిన తర్వాత చల్లబెట్టేసుకోవాలండి, అంటే ఫర్దర్ కుక్ అవ్వకుండా ఉండడానికి. సో చల్లబెట్టుకున్న తర్వాత ఒక పక్కన మిక్సీ జార్ తీసుకుని రెండు పచ్చిమిరపకాయలు వేసి, నేనైతే నీళ్లు వేయకూ వేయకూడదండి, నీళ్ళు వేయకుండా ప్యూరీలాగా మనం పేస్ట్ చేసుకోవాలి ఇలాగా. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో నేనైతే కొంచెం నెయ్యి కానీ లేకపోతే మీకు నచ్చిన ఆయిల్ వేసుకొని నేను టూ ఎగ్స్ అయితే ఇలా స్క్రాంబుల్ చేసుకున్నాను, ఉక్కురు వేసుకున్నాను. ఎగ్ మీ ఆప్షనల్ అండి, స్కిప్ చేసేయచ్చు కంప్లీట్గా. తర్వాత ఆ ఎగ్స్ పక్కన పెట్టేసిన తర్వాత మళ్ళీ అదే ప్యాన్లో నేను నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేసి ఆవాలు, జీలకర్ర, ఒక్క చిన్న ఎండుమిరపకాయ, అలాగే ఒక్క పచ్చిమిరపకాయ వేసి నేను ఏదైతే పేస్ట్ చేసి పెట్టుకున్నానో పాలకూరని అందులో వేసేస్తున్నానండి. క్వాంటిటీ ఎంత అని మీరు అడగవచ్చు, నేను ఇద్దరికి సరిపడా చేస్తున్నాను కాబట్టి నేను ఒక ఫైవ్ టు సిక్స్ స్పూన్స్ పాలకూర ఎక్కువ వేస్తానండి, పాలకూర ఫ్లేవర్ ఉంటుందని. సో పాలకూర వేసి చక్కగా మనం ఫ్రై అవ్వనివ్వాలి, మరీ అడుగు పట్టేయకూడదండి. జస్ట్ నేను ఇలా అయితే లైట్ ఫ్రై చేస్తున్నాను. లైట్ ఫ్రై చేసిన తర్వాత నేను ఆల్రెడీ రైస్ వండేసి పెట్టుకున్నానండి పక్కన. చిన్న ఉప్పు అంతే, నేను కారం కానీ పసుపు కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమీ వాడట్లేదు ఇందులోని. జస్ట్ సాల్ట్ వేసేసి ఏదైతే వండుకున్న అన్నం ఉన్నదో ఆ అన్నాన్ని ఇందులో వేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేయాలండి లాస్ట్లో. స్టవ్ ఆఫ్ చేసేసి అప్పుడు మీరు రైస్ వేసేసి మీరు లాస్ట్లో స్టిప్ స్టిర్ చేసిన తర్వాత ఎగ్స్ కూడా ఏదైతే మనం ఉక్కురేసి పెట్టుకున్నామో పక్కన ఆ ఎగ్స్ని కూడా ఇందులో వేసేసి జస్ట్ ఒకసారి కలిపేసి పక్కన పెట్టేసుకోవడమే. చాలా సింపుల్ అండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి.
సో ఫైనల్లీ స్టార్టెడ్ అండి. మమ్మీ వాళ్ళు వెయిట్ చేస్తున్నారు కింద, వెళ్తున్నాను. సో ఫైనల్లీ మా జర్నీ అయితే స్టార్ట్ అయిందండి. ఎక్కిన వెంటనే తీయడం అవ్వలేదు స్టార్ట్ అయినప్పుడు కూడా, ఎందుకంటే కంగారు కంగారుగా రిచి వాళ్ళని joshi డ్రాప్ చేయడానికి వెళ్ళాడు, ఈలోపు మమ్మీ వాళ్ళు వెయిట్ చేశారనమాట. సో ఇదిగోండి పెద్దమ్మ, హాయ్ చెప్పేద్దమ్మ మమ్మీ. సో బయలుదేరుతున్నాం అనమాట. ప్రస్తుతానికి మేమైతే లంకెలపాలెంలో ఉన్నాము. చూడాలి ఇంకా ప్రస్తుతానికి మార్నింగ్ కదా, early I mean office schools ఇవన్నీ ఉంటాయి కాబట్టి కొంచెం ట్రాఫిక్ ఉన్నది. మేబీ కొంచెం దూరం వెళ్ళిన తర్వాత everything will be fine and speed కొట్టచ్చు అప్పుడు. తాళ్లపాలెం దగ్గర ఆగామండి, అంటే అత్త రావాలన్నమాట. సో చాలా తొందరగానే వచ్చాము, అంటే ఒక వన్ అవర్ పడుతుంది అనుకున్నాం కానీ ఎయిట్కి స్టార్ట్ అయ్యాం మేము. సో ఇక్కడికి వచ్చేసరికి eight thirty eight thirty five అయింది. బట్ ఇంకా అత్త రావడానికి టైం పడుతుంది అనమాట, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఇంకా టైం పడుతుంది అని అన్నారు. సో వెయిట్ చేస్తున్నాం అనమాట మేమైతే. మా క్యాబ్ డ్రైవర్ ఏమో బ్రేక్ఫాస్ట్ చేయడానికని వెళ్ళాడు అనమాట. మేము మధ్యలో ఎక్కడైనా తుని ఎక్కడైనా ఉంటే, అంటే అమలో అమలు అమలోద్భవి క్రాస్ చేసి వచ్చేసాము. అత్తకి టైం పడుతుంది, సో ఈ లోపు బ్రేక్ఫాస్ట్ చేసేద్దామంటే మళ్ళీ యూటర్న్ తీసుకొని బ్యాక్ వెళ్ళి వాళ్ళకి ఆర్డర్ ఇచ్చి వాళ్ళు మాకు ఫుడ్ తెచ్చే లోపు అత్త వచ్చేస్తుంది, ఇంకెందుకులే అని చెప్పి తునిలో బ్రేక్ తీసుకుందాము అని మేమైతే వెయిట్ చేస్తున్నాం అనమాట. సో అస్తమానం ఏసీలో కూడా కూర్చొని ఉండలేం కదా, so just taking this fresh air and sun morning morning. అత్త వచ్చినంతసేపు మళ్ళీ ఎలాగో కూర్చోవాలి కదా లోపల, కొంచెం బ్రేక్ తీసుకోండి అని కిందకి దిగమన్నాను, కొంచెం అలా కూర్చొని ఉండాలి కదా అని. అత్త రావడానికి ఇంకా టైం పడుతుంది అనిందండి, అందుకే టిఫిన్ తినేస్తున్నాము. మళ్ళీ మధ్యలో తుని దగ్గర ఆగి మళ్ళీ బ్రేక్ఫాస్ట్కి వేడి వేడి ఇడ్లీ అండి, కొబ్బరి చట్నీ అలాగే బొంబాయి చట్నీ అన్నమాట. నేను పెద్దమ్మ మమ్మీ తినేస్తున్నాము. తర్వాత వాళ్ళకైతే పార్సల్ కట్టించేద్దామని అత్తకి పార్సల్ కట్టించేస్తామన్నమాట. తినేస్తున్నాం. అత్త కూడా వచ్చేసిందండి, ఇంకా పార్సల్ ఎందుకు అని ఇంకా తినేద్దామని, ఇంకా మళ్ళీ కార్లో మళ్ళీ తినడం కంఫర్ట్ ఉండదు కదా అని. సో ఇంకా తినేసి ఇంక ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోతాం.
ఫైనల్లీ జర్నీ అయితే మళ్ళీ స్టార్ట్ చేసామండి. వెనకాతల అత్త, మమ్మీ, పెద్దమ్మ, ముందేమో మేము, నేను. సో ఇంతకీ ఎక్కడికి జర్నీయో చెప్పలేదండి మీకు వీడియోలో. ఎక్కడికి వెళ్తున్నామమ్మా?
ఉప్పాడ.
మీరు thumbnail చూసే ఉంటారు. సో ఫుల్ లేడీస్ షాపింగ్ అండి. రిచి క్రిసి వాళ్ళు మార్నింగ్ చెప్పాను కదా, వాళ్ళకి తెలియకుండా చాలా ట్రై చేశాను కానీ joshi finally చెప్పాడు పేచి పెట్టకూడదు, వెళ్ళాలి కాబట్టి మమ్మీ వెళ్తుంది అని. సో ఉప్పాడ ఫ్యామిలీ ఫంక్షన్ ఉన్నది. సో sarees బల్క్లో తీసుకోవాలి కదా, సో దానికోసం అని షాపింగ్కి అయితే స్టార్ట్ అయ్యాము. నేనైతే ఫస్ట్ టైం అండి ఉప్పాడ వెళ్ళడం. చాలాసార్లు విన్నాను కానీ I never been through. So చూడాలి, చాలామంది మా ఫ్రెండ్స్ అన్నారు బాగుంటుంది అని. సో ఫస్ట్ టైం వెళ్తున్నాను. మీ అందరికీ తెలుసు నేను పెద్ద షాపింగ్ ఫ్రీక్ కాదు, బట్ ఈరోజు ఫ్రీక్ అవుతానేమో చూడాలి. ఎందుకంటే sarees వాళ్ళు డైరెక్ట్గా అక్కడ వీవ్ చేస్తారంట. అవి you'll get to see all these things కదా. సో చూద్దాం. ప్రస్తుతానికైతే మేము ఇంకా ఆన్ the way, తునికి దగ్గరలో ఉన్నాము. ఇంకొక one one and half hour time అయితే పడుతుంది. షాపింగ్ ప్రిపేర్ అవ్వడానికి. ఇప్పుడు చిన్న నాప్ అయితే వేస్తాం, అందరం పడుకుని పోతాం. ఇంకా
ఉప్పాడ అయితే రీచ్ అయిపోయామండి. మీరు ఇప్పుడు ఏదైతే చూస్తున్నారో దాన్ని వీవర్స్ కాలనీ అని అంటారు. సో అవే ఇల్లులు, మళ్ళీ అవే షాపులు కూడానండి. వాళ్ళు వాళ్ళ సొంత మగ్గాలు వేసుకొని అక్కడే వాళ్ళు ఈ చీరలను అయితే తయారు చేస్తారు. సో ఉప్పాడే ఎందుకు ఇలాగ ఈ చీరలకు ఫేమస్ నాకైతే తెలియదండి. అంటే ఇక్కడ ఆ ఇండస్ట్రీ ఎందుకు ఇక్కడే ఉప్పాడలోనే స్టార్ట్ చేశారు, దేనికి ఫేమస్ అంటే ఎందుకు ఇక్కడే ఆ ప్లేస్కే అంత పేరు వచ్చిందన్నది నాకైతే తెలీదు, దాని హిస్టరీ ఏంటో. ఒకవేళ మీకు కానీ తెలిస్తే కింద కామెంట్స్లో తెలియచేయండి.
ఫైనల్లీ అండి లెవెన్ థర్టీ అవుతుంది. సో ఇప్పుడైతే ఇంకా దిగామన్నమాట. సో ఆల్రెడీ తెలిసిన వాళ్ళు ఉన్నారు, సో ఇక్కడ రిఫర్ చేశారు. ఫస్ట్ షాప్ ఎంటర్ అవుతున్నాము, చెక్ చేస్తాం. సో తర్వాత మళ్ళీ వేరే షాప్కి వచ్చామండి. ఇది మమ్మీకి ఆల్రెడీ తెలిసిన షాప్ అనమాట, వైజాగ్లో సత్య చెప్పింది. సో అక్కడికి వచ్చాము. టైం వచ్చి ట్వెల్వ్ అవుతుంది. ఎప్పుడు వైండ్ అప్ చేస్తామో ఐడియా లేదు.
ఫస్ట్ ఒక షాప్కి వెళ్ళామండి. అక్కడ ఎందుకో మాకు అంతగా కలర్స్ అవి అంతగా నచ్చలేదు. సో మళ్ళీ వేరే ప్లేస్కి అయితే వచ్చాము. ఇదైతే వాళ్ళ ఇంట్లోనే నేస్తారు. ఫస్ట్ వెళ్ళింది షాప్ అండి, ఇది వాళ్ళ ఇంట్లోనే అనమాట. సో చూడండి, మాకు వెరైటీ వెరైటీ కలర్స్ అయితే చూపిస్తున్నారు. ఇందులో కూడా చాలా వైడ్ రేంజ్ ఉన్నాయండి. స్టార్టింగ్ ఫ్రమ్ Two thousand two thousand five hundred నుంచి మీకు సిక్స్ సెవెన్ ఎయిట్ టెన్ అలా ఉన్నాయి. వీళ్ళ దగ్గరే టెన్ థౌజండ్ ఉన్నది అని అంటే మన షాప్లోకి వచ్చేసరికి ఇంకెంత రేట్ ఉంటుందో ఆలోచించండి. సో ఇందులో బుట్ట పెరుగుతున్న కొలది, అంటే మీరు ఏదైతే ఈ silver and gold zari work చూస్తున్నారో ఈ వర్క్ శారీలో పెరుగుతున్న కొలది మనకి కాస్ట్ అయితే పెరుగుతూ ఉంటుంది అనమాట. కానీ ఏ మాటకు ఆ మాట చెప్పాలండి, ఉప్పాడ sarees ఆ బ్రైట్ వైబ్రెంట్ కలర్స్ ఉంటాయి కదా, అవైతే వైడ్ రేంజ్లో అయితే మేము ఇక్కడ ఎక్స్పీరియన్స్ చేసామండి.
మోస్ట్లీ నేను ఈ వీడియోలో నేను ఒక్కదాన్నే వచ్చానండి, ఎవరు రాలేరు కదా, జోషి కానీ షనా కానీ. సో నేనే అంత కర్త కర్మ క్రియ అన్నీ కూడా. సో మీతో వీడియో అవుతున్నంతసేపు చెప్తానని అన్నాను కదండి. ఏంటి అని అంటే ఎవరికి ఇవ్వాల్సింది వాళ్ళకి ఇచ్చేయాలి అని అంటారు కదా, అది నిజమేనండి. ఇవన్నీ పద్ధతులు మనకి పెద్దవాళ్ళు పెట్టారు కదండి. అంటే మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళని ఉట్టి చేతులతో మనం పంపించము, అలాగని మనం ఎవరైనా ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు మనల్ని ఉట్టి చేతులతో పంపించరు. మీరు అనొచ్చు అందరూ అలా చేస్తారా అనేసి అని. అందరితో మనం కంపేర్ చేసుకోకూడదు ఒకటి. ఇంకొకటి ఏంటంటే అది మీ హ్యాపీనెస్ అండి, అది కంప్లీట్గా మీ చాయిస్, మీ ఆప్షన్, మీ హ్యాపీనెస్. మీ ఇంట్లో ఏదో జరిగింది, ఒక మంచి కార్యం జరిగింది, శుభకార్యం జరిగింది, జరగబోతుంది. సో ఆ హ్యాపీనెస్ నలుగురితో షేర్ చేసుకోవాలని అన్నటప్పుడు మోస్ట్లీ అదే జోషి చాలాసార్లు ఏమంటాడంటే ఎప్పుడు ఆడవాళ్ళకే పెడతారు మగవాళ్ళకి ఏం పెట్టరు అంటే మా మామయ్య అన్నారు మీకు పెడతామండి లుంగి కండువా పెడతామని అన్నారు. సో బేసిక్గా ఇంట్లో ఆడవాళ్ళకి కదా చీరలు కానీ లేకపోతే డ్రెస్ మెటీరియల్స్ కానీ ఇలా ఇస్తూ ఉంటారు కదా. సో అలాగే ఇప్పుడు కూడా ఫ్యామిలీ ఫంక్షన్ ఒకటి ఉన్నది, సో అందరికీ చక్కగా ఇవ్వాలి. సో చాలామంది ఏమంటారంటే ఇంట్లో జరుగుతున్నప్పుడు మనం మన ఇంటి ఆడపిల్లలకి ఇవ్వాలిరా అని అంటారు కదా. సో అది చిన్నది షేర్ చేసుకోవాలనిపించింది. దీనికి కూడా చాలామంది చాలా ఆర్గ్యూ చేస్తారు, అవసరం లేదు వాళ్ళు ఇచ్చారా వీళ్ళు ఇచ్చారా అని ఇలా అన్నీ కంపేర్ చేసుకుంటూ ఉంటారు చాలాసార్లు. వాళ్ళేం చేశారా వీళ్ళేం చేశారా వాళ్ళు ఇచ్చారా వీళ్ళు ఇచ్చారా అని పక్కన పెడితే అదే మళ్ళీ ఇందులో కూడా మళ్ళీ కొన్ని కాంట్రవర్సీస్ ఉంటాయి. వాల్యూ లేదు మనకి, వాల్యూ వాళ్ళు ఇవ్వనప్పుడు మనం ఎందుకు వాళ్ళకి ఇవ్వాలి అని అని ఉంటుంది. వాల్యూ లేని వాళ్ళకి ఇవ్వలక్కర్లేదండి, కానీ ఒక్కొక్కసారి ఏంటంటే అవి కొన్ని మ్యాండేటరీగా చేయాల్సి వస్తుంది. వాళ్ళు మనల్ని కేర్ తీసుకున్నా, వాళ్ళు మనకి వాల్యూ ఇచ్చినా, వాళ్ళు మనల్ని పట్టించుకున్నా పట్టించుకోకపోయినా కొన్ని ఏంటంటే డ్యూటీలాగా పొద్దున్నే లేచి బ్రష్ స్నానం ఎలాగో ఇవి కూడా కొన్ని చేసేయాలంతే. ఎందుకంటే వాళ్ళ నుంచి మనం ఏమీ ఎక్స్పెక్ట్ చేయకూడదు, ఎందుకంటే వాళ్ళు మనకి వాల్యూ ఇవ్వరు కాబట్టి. బట్ స్టిల్ ఏంటంటే మనలో ఆ మంచి ఉంది కాబట్టి కొంచెం ఇంకా అవి ఇగ్నోర్ చేసేయాలి. ఇగ్నోర్ చేసి ఇంకా పులుసులో కలిపేసాం అంటారు కదా, అలాగా అందరితో ఇచ్చినట్టే మనం, ఎందుకంటే మన ఫ్యామిలీలో ఏదో ఒక హ్యాపీనెస్ లేకపోతే ఒక మంచి హ్యాపీ మూమెంట్ శుభ శుభం జరుగుతున్నటప్పుడు you know
మనం అది షేర్ చేసుకుంటేనే అది మనకి మంచిది. That this is what everyone believe in. So ఈ ఆచారం అయితే నాకు నచ్చిందండి. అంటే చక్కగా చీరలు, షాపింగ్ ఇవన్నీ సెలెక్షన్స్ అవుతున్నాయండి.
బోల్డ్ ఉన్నాయా బాబు, అయ్యే కలర్ అవే ఉన్నాయి.
సెలెక్షన్స్ అవుతున్నాయి.
ఇది ఇది
ఏంటో అన్నీ చూసినా అన్నీ నచ్చినట్టే ఉన్నాయండి, అన్నీ నచ్చుతున్నాయి.
కలర్ లేదే.
డబ్బులు ఉండాలే కానీ.
నేను తీసాను, బాగుంటుంది. సునీ సునీతని కుట్టి
ఇది కూడా అంటే ఈ పోచంపల్లి డిజైన్ వచ్చింది.
లైక్ లిటరల్లీ స్పీకింగ్ నాకు ఈ పేర్లు తెలియవు అసలు. జామ్దాని అంటున్నారు, పట్టు అంటున్నారు.
ఇది మధ్యలోది బుట్ట.
ఇదిగోండి కొత్త కలర్, ఇది కూడా కొత్త కలర్.
సో కలర్స్ అయితే బాగున్నాయి.
ఇదే కావాలన్నది పెడదామని.
ఇది బాగుంది.
ఇది బాగుంది అనుకున్నా, గ్రే కలర్.
ఇది ఇదే నేను తీసుకున్నా.
ఇవి సెలెక్టెడ్ అండి. ఇవి ఇవి కొంచెం అయ్యాయి, అవి ఇంకా హోల్డ్లో పెట్టారు.
ఇది చాలా బాగుంది.
నాకు ఈ చీర ఒకటి ఇవ్వండి. ఇది ఇదన్నా
ఒక ఫేజ్ అయిందండి. ఎవరి కాలు వీడియో కాల్స్ చేస్తూ sarees కలర్స్ చూపిస్తున్నారు, ఆ బిజీలో ఉన్నారండి.
ఏ కలర్ కావాలని అడగండి.
సో ఫైనల్లీ అండి ప్యాక్ అయ్యింది ఒకటి ఒకటి.
కవర్లు మట్టుకు ఇవ్వండి.
ఈ రెండు ఆవిడ
ఇదిగోండి పెడుతున్నారు.
నప్పుతాను రామచంద్ర
టూ అవుతుందండి టైమ్, పన్నెండుకి వచ్చాము మేము.
ఇంకో కలర్
ఒకటే రెండే రెండే తీసుకున్నారు.
మమ్మల్ని లేకండి.
సో చాలా ఏ ఎందుకు వద్దా?
రెండే తీసుకున్నారు.
ఇంకా నేను మీతో
ఫోటో తీస్తున్నారండి.
ఇదండి.
నేను ఇంకా మీతో ఇంటర్వ్యూ తీసుకుందాం అనుకుంటున్నాను.
అది వేస్తాను, బిల్లు వేస్తాను, ఇందులో వేస్తాను.
అయిపోయిందా మొత్తం షాపింగ్?
అయిపోయింది.
రెండు అయ్యింది.
బాయ్ చెప్పిస్తున్నా వాళ్ళకి.
బాయ్ అండి, thank you, thank you so much.
ఈ బ్యాగ్ ఎవరిదండి?
అయిపోయిందండి. సో ఇంకా బయటకు వచ్చామన్నమాట, వెళ్ళిపోతున్నాం. సో మేము తీసుకున్న షాప్ వచ్చి శరణ్య హ్యాండ్లూమ్స్ అండి. సో ఇది ఎలా ఉంటుందంటే నాకు అసలు తెలియదు. అందరూ అనేవాళ్ళు ఇంటికి ముందు ఇంట్లోనే వాళ్ళు ఏదో నేస్తారు అండ్ మా ముందు కానీ పక్కన కానీ షాప్స్ అని. సో లిటరల్లీ అలాగే ఉన్నాయండి. స్ట్రీట్ అంటే ఇల్లులు అండ్ మళ్ళీ షాప్స్ అన్నమాట. ఎవరిళ్ళలో వాళ్ళు అలా నేస్తున్నారనమాట. మేమైతే ఇక్కడ తీసుకున్నాము శరణ్య హ్యాండ్లూమ్స్. సో మళ్ళీ లంచ్కి అయితే వచ్చేసామండి. సాసా అంట, వాకబుల్ డిస్టెన్స్లోనే ఉన్నది. సో చూడాలి కాకినాడ ఫుడ్ ఎలా ఉంటుందో. అండ్ ఇంకొకటి ఏంటంటే ఫస్ట్ టైం అండి, అంటే జోషిని పిల్లల్ని వదిలేసి ఇలాగా ఓన్లీ లేడీస్ షాపింగ్ రావడం నాకే చాలా వియర్డ్గా వెరైటీగా అని అనిపించింది. సో ఇంకోటి ఏంటంటే నేనే లీడ్ చేయాలి వీళ్ళందరినీ. బట్ యా ఫైన్, బాగుంది, చక్కగా షాప్ అయితే చేసాము. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇంకా ఫుడ్కి వెళ్ళిపోతున్నాం. వీళ్ళు ముగ్గురు వెళ్ళిపోయారండి. సో వెళ్తున్నాను రండి. ఫుడ్ అయితే స్టార్ట్ చేసామండి.
సత్యవల్లి.
నాన్న ఈ చీకట్లో ఏంటో కనిపించట్లేదు. పన్నీరు, పన్నీర్ బటర్ మసాలా, అలాగే చికెన్ బటర్ మసాలా. క్రిసిగడి వీడియో చూడాలత్త.
అయ్యయ్యో పాపం,
నాకు ఏదైనా తెండ అక్కడి నుంచి అన్నాడు, ఏం తెస్తాం ఇక్కడ నుంచి?
ఇంకా దండిచ్చి
లంచ్ అయిపోయిందండి, మళ్ళీ కొంచెం ఎనర్జీ వచ్చింది. మళ్ళీ ఇంకేమైనా చూద్దామా అని అంటున్నారు. You know that weakness of ఆడవాళ్ళు, ఈ షాప్లో ఎలా ఉంటుందో చూద్దాం అంటుంది మా మమ్మీ. జస్ట్ చూసి వచ్చేద్దాం ఎలా ఉన్నదో, ఏం కొనొద్దని అంటుంది. సో మీరు ఇక్కడికి వస్తేనండి ప్రతీది ప్రతీది అండి స్ట్రీట్లో ఇటు అటు మొత్తం అన్నీ షాప్సే ఉన్నాయి. నాకు ఇదే ఫస్ట్ టైం రావడం. సో
ఎంత చెప్పింది? ఎంత చెప్పింది? రెండా?
Two five. So వేరే షాప్కి వచ్చామన్నాం కదండి. ఏంటో ఎక్కడ చూసినా బట్టలు బట్టలు బట్టలు. ఫ్రంట్ రోలో అందరూ లేడీస్ ఉన్నారండి, బ్యాక్గ్రౌండ్లోనేమో అందరూ అలాగ వెయిట్ చేస్తున్నారు అనమాట. బయటకు వచ్చామండి, ఒక పది నిమిషాలు పావు గంట ఉన్నాం అంతే లోపల. అంటే మెయిన్గా చూపించడానికి అన్ని ఫ్యాన్సీ అంటున్నారు కానీ ఏంటో అసలు ఆ ఫీల్ రావట్లేదు అనమాట. ఒకటి అంటే నేను ఫస్ట్ టైం, మరి ఎవరైనా ఎవరైనా ఫస్ట్ టైం అయితే then మీకు అది ఉపయోగపడుతుందని చెప్తున్నాను. ఏంటి అని అంటే ఏంటి అని అంటే మాకు తెలిసిన మమ్మీ వాళ్ళ ఇంటి పక్కన సత్య అని ఉంటుందన్నమాట అమ్మాయి. తను వాళ్ళ చుట్టాలు ఎవరో నేస్తారంట. సో వాళ్ళు మాకు అడ్రస్ ఇస్తే మేము వెళ్ళాం. మీకు చూపించాను ఆల్రెడీ. అలా స్ట్రీట్లో ఉండి ఇల్లు అక్కడే నేస్తారు, అలాగే వాళ్ళే అమ్ముతారు. అతను చెప్పింది ఏంటంటే మా దగ్గరికి కళామందిర్, కళానికేతన్ వీళ్ళు వచ్చి తీసుకొని వెళ్ళిపోతారండి అని. సో అక్కడ తీసుకున్నామండి. ఇప్పుడు మేము ఏదైతే షాప్స్లోకి ఎంటర్ అయ్యామో మళ్ళీ మేము ఆ షాప్స్లో కూడా ఒకసారి చూద్దాము ఇంకా ఇంకేదైనా రేంజ్ ఉంటుందేమో అని చెప్పి వెళ్ళాము. ఏవైతే sarees మేము తీసుకున్నామో దాని మీద ఒక పదిహేను వందలు రెండు వేలు ఎక్స్ట్రా పెట్టే అమ్ముతున్నారండి ఇక్కడ. సో ఒకవేళ మీరు కానీ ప్లాన్ చేసుకునేటట్టయితే అలాగా స్ట్రీట్స్లోకి వెళ్ళి ఇళ్ళ దగ్గర ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ దగ్గరే కొనుక్కోండి. Because fifteen hundred two thousand extra ఒక చీర మీద వేస్తున్నారు అని అంటే మీరు ఉప్పాడ వచ్చిందే బల్క్లో తీసుకోవడానికి. సో ఒక్కొక్క శారీ మీద మీకు అలాగా ఒక fifteen hundred two thousand extra పడుతుంది అని అనేటప్పుడు చాలా లాస్ కదండి. దాని బదులు మళ్ళీ ఇంకొక పది చీరలు అలా వచ్చేస్తాయి మీకు. సో ఇదైతే నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో వెళ్ళారు లోపలికి, ఏం చేస్తారో చూద్దాం రండి. ఎక్కడికి వచ్చిన వాళ్ళండి మగాళ్ళని తీసుకొని వస్తున్నారు కదండి. వాళ్ళు వెనకాతల డ్రింకులు వాటర్ బాటిళ్ళు పట్టుకొని అదిగోండి వెనకాతలు చూడండి ఉన్నారు. ఆ ముందు నా ఎదురుగుండా షాప్లో కూర్చున్నారు, వాళ్ళని చూశాను. ఇప్పుడు అటు నుంచి మళ్ళీ ఇటు వచ్చారు, ఇటు నుంచి అటు మారుతున్నారు. కానీ నేను ముందు చెప్పినట్టు ఈ షాపు ఆ షాపు చూసామండి. సో మేము ఒక శారీ తీసుకున్నాము. సే సపోజ్ మేము ఆ శారీ తీసుకున్నది రూపాయి అయితే ఇక్కడ వాళ్ళ షాప్లో దాన్ని ఐదు రూపాయలకి అమ్ముతున్నారండి. సో దాన్ని బట్టి నాలుగు రూపాయలకి అమ్ముతున్నారు. దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోండి సో ఎక్కడ కొనాలో అని. మేము ఎక్కడ తీసుకున్నాము అని అంటే కరెక్ట్గా మీకు శ్రీనివాస థియేటర్ నా బ్యాక్ కార్నర్లో ఉన్నది చూడండి, ఆ కార్నర్లో ఉన్నది ఇది శ్రీనివాస థియేటర్ అని ఉంటుంది, ఆదిత్య సినిమాస్ అని. దాని opposite street first right Saranya, అదేమో హ్యాండ్లూమ్స్ అనుకుంటాను ఉన్నది, శరణ్య అనమాట. అక్కడ తీసుకున్నామండి. తర్వాత మాకు తెలిసింది it's very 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 worth అని అనిపించిందండి. సో ఫైనల్లీ మేమైతే స్టార్ట్ అవుతున్నామండి. ఇంకా వైండప్ చేసేద్దాము అని ఇంకా బయలుదేరుతున్నాం అనమాట.
Bye bye bye, happy journey.
bye అత్త, thank you thank you thank you.
చక్కగా జరిగింది.
మీరు కూడా కాల్ చేయండి రీచ్ అవగానే, ఓకేనా?
అలాగే.
బాయ్, జాగ్రత్త క్రాస్ చేసేయండి.
ఓ షూర్, బాయ్ రా, బాయ్.
Bye bye. So మేమైతే ప్రస్తుతానికి తుని నుంచి నర్సీపట్నంకి మధ్యలో రూట్ ఉన్నదంటండి. సో అత్తని అక్కడ డ్రాప్ చేసాము. అత్త అక్కడ నుంచి మళ్ళీ బస్సులో వెళ్ళిపోతుంది, బస్ కానీ ఆటో కానీ. సో మేము మళ్ళీ ఇక్కడ నుంచి అయితే మళ్ళీ మేము మా జర్నీ అయితే స్టార్ట్ చేస్తున్నామండి. Almost four thirty four forty five అలా అవుతుంది టైమ్. టైం వచ్చి సిక్స్ థర్టీ అవుతుందండి. సో ఫైనల్లీ మళ్ళీ మేము మా ఊరైతే చేరుకున్నాం, కూర్మన్పాలెం. సో అక్కడైతే మేము ఫోర్ ఫోర్ థర్టీకి స్టార్ట్ అయ్యాము. Six thirty maybe, yeah two hours four fifteen కల్లా స్టార్ట్ అయ్యాము, వచ్చి రీచ్ అయిపోయామన్నమాట ఫైనల్లీ. మధ్యలో ఎక్కడ ఏం తీయలేదండి వీడియో, ఎందుకంటే బాగా హెడేక్ వచ్చింది నాకు. సో అందుకు కళ్ళద్దాలు కూడా, ఎందుకంటే సోక్ కాదు నాకు, ఆ లైట్లు చూస్తే ఇంకా హెడేక్ వచ్చేస్తుంది, అందుకే అలా ఇంకా పెట్టుకొని అలా పడుకుని పోయాను అనమాట. గుడ్ మార్నింగ్ అండి. సో ఇప్పుడే వాక్ నుంచి నేను జోషి వచ్చామన్నమాట. యాక్చువల్లీ వీడియో ఎందుకు చేస్తున్నానంటే నిన్న వెళ్ళాం కదండి బయటికి, నేను మళ్ళీ కంక్లూజన్ ఎండింగ్ వీడియో అయితే చేయలేదు, ఎందుకంటే చాలా హెడేక్ ఉంది. మీకు ఆల్రెడీ చెప్పాను నేను. కూర్మన్నపాలెం ఎంటర్ అయ్యామని వీడియో తీసి ఇంక అక్కడితో లాస్ట్ వచ్చిన తర్వాత ఇంకెక్కడికక్కడ పైకి పంపించేసి నేను జోషి వెళ్ళి వేడి కాఫీ హార్లిక్స్ తాగాము. అప్పుడు కొంచెం నాకు హెడేక్ అయితే తగ్గిందనమాట. మీలో చాలామందికి తెలుసు, ట్రావెల్ కంటెంట్ చూసిన వాళ్ళకి నాకు కొంచెం మోషన్ సిక్నెస్ ఉంటుందన్నమాట, ఆ రీలింగ్ సెన్సేషన్ అది ప్లస్ మైగ్రేన్ ఒకటి. సో ఇవన్నీ కలిపి కొట్టడం వల్ల నేను అసలు ఎండింగ్ అయితే చేయలేదు. సో ఏవో చిన్నవి మా అంటే మా ఎక్స్పీరియన్సెస్ మీతో షేర్ చేసుకున్నాను. అండ్ నేను మీకు చెప్పినట్టు నేను ఒక్కదాన్నే వీడియో తీయడం ఎలాగొచ్చినా ఏమనుకోకండి. సో that's it అండి. హోప్ మీకు ఆ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. సో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఒపీనియన్స్ కూడా కింద కమెంట్స్లో తెలియచేయండి. See you again in an amazing video. Till then bye bye, take care.